కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము దావీదు కుమారుడైన ప్రసంగి యెరూషలేమునకు రాజైన ప్రసంగి పలికిన మాటలు. సూర్యుని క్రింద జరుగుచున్నవి అన్నీ వ్యర్థమని గ్రహించినారు. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 24వ వచనం. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనది ఏదీ లేదు. ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటిని. ఆమెన్, హల్లెలూయా. యెరూషలేమునకు రాజు అయిన ప్రసంగి సూర్యుని క్రింద నరుడు పడుచున్న పాట్లు అన్నీ వ్యర్థమే అని తెలియజేయుచున్నారు. భోజనము చేయుట, తన కష్టం చేత సుఖపడుట, వీటి తప్ప మరి సూర్యుని క్రింద సమస్తమును వ్యర్థము అని తెలుసుకున్నారు. భోజనము చేయుట మరియు కష్టము చేత సుఖించుట నరునికి మేలుకరమైనవి, కానీ ఇవి కూడా దేవుని వలన కలుగునని ప్రసంగి తెలుసుకున్నారు. అనగా మనము ఏది కలిగి ఉన్నా, మనకు ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నా, మనము ఎంత ధనము కలిగి ఉన్న వారమైనను సమస్తము దేవుని వలననే కలిగి ఉన్నాము. మన సొంత జ్ఞానము చేత సంపాదించుట లేదు, మన సొంత తెలివి వలన సంపాదించుట లేదు, మనకు దేవుడు అనుగ్రహించుట వలన మనము కలిగి ఉన్నాము. దేవుడు సర్వ సృష్టికి కలుగజేసిన దేవుడు. ఏ జీవికి ఏది అవసరమో ఆయనకు తెలుసు. ఏ జీవికి ఏది అవసరమో కాదో ఆయనకు తెలుసు. సమస్త జీవులకు సరిపడా ఆయన దయచేయగలరు. మనకు ఏది మేలుకరమో దేవునికి తెలుసు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియ బిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు, కొరతలు తీర్చండి. వారికున్న వ్యాధి బాధల నుండి యేసు నామమున ఇప్పుడే విడుదల కలుగు చేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలాగున మీ కృప ఉంచండి. అమాయకులను, దీనులను కాపాడండి. వారి పక్షమున నిలబడి న్యాయము జరిగించండి.
దేశాన్ని ఏలే నాయకులను కాపాడండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను కాపాడండి. అధికారులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంతో పరిపాలించడానికి తగిన జ్ఞానమును అనుగ్రహించండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానాలు, నౌకలలో, ఇతర వాహనముల్లో ప్రయాణించే ప్రయాణికులను కాపాడండి. వారు చేరుకోవలసిన గమ్యస్థానములు క్షేమముగా చేరుకునేలాగున మీ కృప ఉంచండి. వాహనములు నడిపే డ్రైవర్స్ని కాపాడండి. వారు వాహనములు నడుపుచుండగా తగిన జ్ఞానమును అనుగ్రహించండి. మీ యొక్క దూతలను కావలి ఉంచండి. క్షేమంగా వారు చేరుకోవలసిన గమ్యస్థానములు చేరుకునేలా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహకారులను నియమించండి. పిల్లలు తల్లిదండ్రుల మాట విని క్షేమంగా క్రమశిక్షణ కలిగి జీవించేలా మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్నవాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.